గ్రాండ్ ఇతిహాసమైన మహాభారతం యొక్క మూడవ ఎపిసోడ్కి స్వాగతం. ఇందులో శౌర్యం, విధి మరియు విశ్వధర్మం యొక్క అజరామర కథలు ప్రదర్శించబడతాయి. ముందటి ఎపిసోడ్లో మేము నేర్చుకున్నప్పుడు, మానవలోకాన్ని సందర్శిస్తున్నప్పుడు వసువులు లోభానికి లొంగిపోయి వశిష్ఠ ముని యొక్క దివ్య గోవు నందినిని దొంగిలించారు. వారి దుష్కర్మ పట్ల కోపగించుకున్న వశిష్ఠ ముని వసువులను శపించాడు. వసువులు శాపం గురించి తెలుసుకున్న వెంటనే వారు వశిష్ఠ ఋషి వద్దకు పరుగెత్తారు మరియు అతన్ని శాంతింపజేయడానికి ప్రయత్నించారు. అనేక ప్రయత్నాల తర్వాత ఋషి ఏడుగురు వసువులు పుట్టిన సంవత్సరంలోనే మానవ జీవితం నుండి విముక్తి పొందుతారని ప్రకటించారు. అయితే ప్రధాన దోషి అయిన ద్యును ఋషి తన కోపానికి రక్షించుకున్నాడు. ద్యు ఋషి చెప్పినట్లు భూమిపై ఎక్కువ కాలం ఉండాల్సి వస్తుంది. తన భార్య పట్ల మక్కువతో ఈ నేరం చేసినందున భూమిపై మహిళా సహవాసం లేకుండా ఉండాలని మరియు సంతానం ఉండకూడదని చెప్పాడు. ఇతర అన్ని విషయాల్లో అతను ఒక మంచివాడు అని. ఈ విధంగా గంగా మొదటి ఏడు కుమారులు పుట్టిన వెంటనే మానవ జీవితం నుండి విముక్తి పొందిన ఏడు వసువులు. ఎనిమిదవవాడు ద్యు యొక్క అవతారమైనవాడు భూమిపై ఎక్కువ కాలం ఉండాల్సి వస్తుంది దేవవ్రతుడుగా. ఆమె శంతనుకి చెప్పింది, తాను దేవవ్రతుడుని తనతో తీసుకువెళతానని మరియు అతన్ని యోధుడుని చేసి మీకు తిరిగి ఇచ్చేస్తానని చెప్పి ఆ తర్వాత నదిలోకి మాయమైంది. రాజు శంతను ప్రతిరోజు నదికి వెళ్ళేవాడు. తన భార్య మరియు తన కుమారుడు కనిపిస్తారని నిరంతరం ఆశించేవాడు. తరువాత ఒకరోజు అది జరిగింది. గంగా నది నుండి ఒక సుందరమైన యువకుడితో కూడి బయటకు వచ్చింది. మీ కుమారుడు వేదాలు వశిష్ఠ ఋషి నుండి నేర్చుకున్నాడు, ఆమె చెప్పింది. మరియు పరశురాముడు యుద్ధ కళలను అతనికి నేర్పించాడు. శంతను తన కుమారుని ఆలింగనం చేసి అతనిని యువరాజుగా తన వారసునిగా ప్రకటించాడు. గంగా ఆ తరువాత స్వర్గానికి తిరిగి వెళ్ళింది. ఏళ్లు గడచాయి మరియు రాజు శంతను సత్యవతిని, దివ్య సుగంధం గల ఒక మత్స్యకారిణిని నదిని దాటించే సమయంలో కలుసుకున్నాడు. ఆమె ఉనికి అతనిని ఆకర్షించింది. తన భావాలను నిరోధించలేక శంతను సత్యవతి తండ్రి దాసరాజుని వివాహ ప్రతిపాదనతో సంప్రదించాడు. దాసరాజు ఒక షరతుపై అంగీకరించాడు, సత్యవతి యొక్క భవిష్యత్ కుమారుడు సింహాసనం పొందాలని. శంతను తన పెద్ద కుమారుడు దేవవ్రత పట్ల ప్రేమతో విస్మరించబడ్డాడు. దేవవ్రతుడు రాజు శంతనుకి కష్టపడుతున్నాడని చూసి శంతను తన కుమారునికి జరిగినది చెప్పాడు. సత్యవతిని వివాహం చేసుకోవాలంటే ఆమె కుమారుడు రాజ్యాన్ని పొందాలని హామీ ఇవ్వాలని. దేవవ్రతుడు సంకోచించలేదు. నేను సింహాసనంపై అన్ని హక్కులను త్యజిస్తున్నాను అని అతను చెప్పాడు. కాని మీ కుమారుల సమస్య కూడా ఉంది. ఆ తరువాత దేవవ్రతుడు భయంకరమైన ఒట్టు తీసుకున్నాడు.
నేను అన్ని మహిళలను త్యజిస్తున్నాను మరియు నేను ఎప్పుడూ పెళ్లి చేసుకోను. ఈ భయంకరమైన ఒట్టు కారణంగా అతనిని భీష్మ అని పిలిచారు. దేవతలు అభిమానం మరియు జాలితో భీష్మకి తన స్వంత మరణ సమయం ఎన్నుకునే వరం ఇచ్చారు. శంతను తరువాత సత్యవతిని వివాహం చేసుకున్నాడు మరియు వారికి ఇద్దరు కుమారులు, చిత్రాంగద మరియు విచిత్రవీర్య. శంతను మరణించినప్పుడు చిత్రాంగద హస్తినాపురం రాజు అయ్యాడు. చిత్రాంగద ఒక గొప్ప యోధుడు, కాని అతను వివాహం చేసుకుని తనకే కుమారులు కలిగే ముందు యుద్ధంలో మరణించాడు. భీష్ముడు అంత్యక్రియలు నిర్వహించాడు మరియు తరువాత విచిత్రవీర్య రాజు అయ్యాడు. విచిత్రవీర్య ఇంకా చాలా యువకుడు కాబట్టి భీష్మ మరియు సత్యవతి రాజ్యాన్ని పాలించారు. శంతను మరియు సత్యవతి యొక్క కలయిక కురువంశం యొక్క భవిష్యత్తు జరగబోయే సంఘటనలకు ఆవిష్కరణలను చేసింది. తదుపరి ఎపిసోడ్ కోసం ఎదురుచూడండి. అందులో విచిత్రవీర్య వివాహం మరియు సత్యవతి నిర్ణయాలు భీష్మ పాత్రపై ఎలా ప్రభావితం చేశాయో తెలుసుకుందాం. మహాభారత కథ ఇప్పుడే ప్రారంభమైంది. ఈ ప్రాముఖ్యమైన ప్రయాణాన్ని కొనసాగించడానికి మాతో చేరండి. కొత్త ఎపిసోడ్ల కోసం మా ఛానల్కి లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.